మార్కాపురం ప్రత్యేక జిల్లా ఏర్పాటు దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెలిగండ్ల ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజల నీటి కష్టాలను తీర్చుతామని స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. నేతలంతా ఐక్యంగా ఉంటూ జిల్లా అభివృద్ధి పరుగులు పెట్టిస్తామని గొట్టిపాటి తెలిపారు. త్వరలో విద్యుత్ శాఖలో ఉద్యోగ నియామకాలు చేపడతామని వెల్లడించారు.
మనం మార్కాపురం జిల్లా చేయాలి, రెండోది వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేయాలన్నారు. తప్పకుండా ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మేము అందరం చేయించాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇప్పుడు మంత్రులు కమిటీ చేశారు, తొందరలోనే మార్కాపురం జిల్లా ఏర్పడిందని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది. మన ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా నేను కూడా పర్సనల్ గా మాట్లాడి ఒకసారి గుర్తు చేశాను. ఎందుకంటే మనం ఆ రోజు మాట ఇచ్చామండి, తప్పకుండా వెలుగొండ ప్రాజెక్ట్ చేయాలి. ఇప్పుడు మన ఎంపీ గారి పక్కన కూర్చున్నప్పుడు ఆయన కూడా చెప్పాను, ఢిల్లీలో ఉన్నప్పుడు తక్కువ మంది ఉంటారు కాబట్టి ఓన్లీ మీరు ఎంపీలే ఉంటారు కాబట్టి ఒకసారి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పాను. ఎందుకంటే మీ అందరూ తెలియదు కదా, పోయినసారి వాళ్ళు వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి కాకుండా జాతికి అంకితం చేశామని మరో మోసం చేశారు. మనం మేమందరం ఒకసారి వెళ్ళాం, అసలు ఎంతవరకు పూర్తి చేశారు, ఇది నిజాబద్ధం అని చూసి వద్దామని వెళ్ళాం. లోపల మనం గ్రైండ్ చేసిన తర్వాత మట్టి ఉంటుంది, దాదాపు నాలుగైదు లక్షల టన్నుల మట్టి అక్కడ వదిలేసి వెళ్ళారు. ఆ మట్టి తీయడానికే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అది వాళ్ళు జాతికి అంకితం చేయడం అంటే అదనమాట.